ఫ్రెండ్స్, ఈ వీడియోలోని child labour యాక్ట్ కింద చిన్న పిల్లల చేత ఎవరైతే పనులు చేపిస్తున్నారో సో వాళ్ళ గురించి అయితే మాట్లాడుకుందాము. మనకందరికి తెలిసిన విషయమే, child labour యాక్ట్ కింద చిన్న పిల్లల చేత పనులు చేపించినా, చిన్న పిల్లల్ని పనిలో పెట్టుకున్నా కూడా అది ఎంతో శిక్ష అయితే ఉంటుందని మనకందరికి తెలిసిన విషయమే. అయినా కూడా మన చుట్టూ మనము ఎన్నో రకాలుగా ఎన్నో కుటుంబాలలో మనం చూస్తూనే ఉంటాము. వాళ్ళని కన్నా తల్లిదండ్రులే పిల్లల్ని ఒక బానిసల్లాగా, పిల్లల్ని ఒక ఇంటి పని మనుషుల్లాగా ఆ విధంగా అయితే చూస్తూ ఉంటారు. ఎంతో సరదాగా సంతోషంగా ఆటపాటలతో ఉండాల్సిన వయసులో ఇంటి భారాన్ని మోస్తూ, ఇంటి బాధ్యతలని తీసుకుంటూ, ఇంట్లో పనులతోటి వాళ్ళ చిన్న చిన్న చేతులతో చేపించుకుంటూ ఉంటారు. ఈ చిన్నతనంలో వాళ్ళకి చదువుతో పాటు ఆటపాటలతోటి పిల్లలకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో వాటిలో అభివృద్ధి చెందించకుండా, ఎప్పటికైనా ఆడపిల్ల ఒక ఇంటికి వెళ్ళి పని పాట చేసుకోవాల్సిందే కదా అని చెప్పేసి చిన్నతనంలో నుంచే తన బాల్యాన్ని అంతా తొక్కివేసి, తన సరదాలను సంతోషాలను అన్నిటినీ తొక్కివేసుకుంటా ఇంట్లో పనులైతే నేర్పిస్తూ ఉంటారు. అంత కఠినంగా ఆ తల్లిదండ్రులు ఎలాగ ఉంటారో ఎంత ఆలోచన చేసినా కూడా ఎవరికి కూడా అర్థం అవ్వదు. మరి వాళ్ళకి ఈ child labour యాక్ట్ అనేది ఒకటి ఉంటుందని వాళ్ళకి తెలుస్తుందో తెలియదో, పక్కన ఎవరైనా వచ్చి అయ్యో చిన్న పిల్లతో ఇలా చేపించడం కరెక్ట్ కాదమ్మా అని చెప్తే, మాకు తెలుసు మా పిల్లని మేము ఎలా పెంచాలో, మా పిల్లలతో మేము ఎలా ఉండాలో అని ఎదుటి వాళ్ళకి దురుసుగా సమాధానాలు అయితే ఇస్తూ ఉంటారు. దీనికి నిజ జీవితంలో జరిగిన ఒక సంఘటన అయితే ఒక ఉదాహరణ అని చెప్పకూడదు, అది నిజమైన సంఘటన. ఒక వై ఒక భార్యాభర్త పెళ్లి తర్వాత ఒక చక్కని ఒక అమ్మాయికైతే వాళ్ళు జన్మనైతే ఇస్తారు. ఆ సమయంలో తల్లి అయితే మరణిస్తుంది. ఆ విధంగా ఆ భర్త ఆ చిన్న పాపని చూసుకోవడానికి ఇబ్బందిగా ఉంది అని చెప్పి ఇంకొక అమ్మాయిని అయితే వివాహం అయితే చేసుకుంటారు. సో ఆ అమ్మాయి ఆ చక్కగా ఉన్నటువంటి ఆ చిన్న పాపని, చంటి బిడ్డని ఎన్నో రకాలుగా పాలకి గాని తిండికి కానీ ఎంతోగానో టార్చర్ చేసి ఆ అమ్మాయికి ఏది ఇవ్వకుండా చాలా అంటే ఎన్నో రకాలుగా బాధ పెట్టింది. ఇప్పుడు ఆ అమ్మాయి కూడా ఇంకొక అమ్మాయి అయితే పుట్టింది. కానీ తన కన్న కూతుర్ని అయితే మహారాణిలాగా చూసుకుంటుంది. ఇంటికైతే ఒక చిన్న పాపను చూసుకోవడానికి వచ్చిందో ఆ పాపని ఆ ఇంటి పని మనిషిగా పూర్తిగా మార్చేసింది. చిన్న పాప ఆ అమ్మాయి ఇంకా స్కూలుకు కూడా వెళ్ళదా వెళ్ళి ఉండదు, స్కూలుకు కూడా వెళ్ళడం స్టార్ట్ చేయలేదు. అయినా ఇప్పటి నుంచే ఆ అమ్మాయికి ఇంటి చాకిరంతా కూడా చేపిస్తూ ఉంది.
ఆల్రెడీ ఒక భార్య చనిపోయి ఇంకొక ఆమెను తెచ్చుకున్నానని భర్త బాధలో అయితే ఉన్నాడు. ఈమె కూడా మళ్ళీ ఏమైనా చేసుకుంటాదేమో, ఈమె కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాదేమో అని పరువు గురించి ఆలోచించి ఆ ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఆమెకి ఏమీ అడ్డు చెప్పడం లేదు. కానీ ఆ చిన్న పిల్లని మాత్రము ఎన్నో రకాలుగా టార్చర్ అయితే చేస్తూ ఉంది. ఆ చిన్న పాప అసలు ఇంకా పని అంటే ఏంటో కూడా తెలియదు పాపకి. అలాంటి చిన్న పాప ఇంట్లో గిన్నెలు కడిగించడము, బండలు తుడిపించడము, బట్టలు ఉతికించడము, పెద్దవాళ్ళు చేసే ప్రతి పనిని ఆ చిన్న పాపతో, ఆ చిన్న చేతులతో ఎంతో కష్టపెట్టి ఎంతో శ్రమ పెట్టేలాగా చేస్తున్నారు. ఆ తండ్రి చూస్తున్నా కూడా ఏమీ అనలేని స్థితిలో అయితే ఉండిపోయాడు. పక్కన వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు, తెలిసిన వాళ్ళు, బంధుమిత్రులు ఇలా ఎంతో మంది చెప్పి చూశారు. చిన్న పాప అమ్మ, అలా చేపించొద్దు, చిన్న వయసులో అమ్మాయి చదువుకోవాలి కదా అంటే ఆడపిల్ల పని నేర్చుకోవాలి కదా అని ఎదురుగా సమాధానం చెప్పి, పొగరుగా సమాధానం చెప్పి ప్రతి ఒక్కరిని నెట్టేసుకుంటూ అయితే ఆ అమ్మాయి ఆమె అయితే బిహేవ్ ఆ విధంగా అయితే కఠినంగా ఉంటుంది ఆ అమ్మాయి పట్ల. ఇలాంటి వాళ్ళకి నిజంగా ఈ child labour act అనేది ఉంటే, ఇలా ఈ child labour యాక్ట్ అనేది నిజంగా ఉంటే ఇలాంటి పాపకైతే నిజంగా న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. ఆ అమ్మాయి స్కూల్కి వెళ్లాల్సిన వయసులో ఇంట్లో పనులు చేసుకుంటూ, అంట్లు తోముకుంటూ, గిన్నెలు తోముకుంటూ, వాళ్ళు ఇడిచిపెట్టిన బట్టలు ఉతుకుతూ, చెయ్యకపోతే కర్ర తీసుకొని ఇరిగి కర్ర విరిగిపోయేంత వరకు కూడా ఆ అమ్మాయి వీపంతా గాయాలతో రక్తం కారుకుంటూ ఉంటాది. ఇంత చిన్నపిల్ల చూస్తే పరిస్థితి అసలు మనసు కదిలించిపోతుంది. ఇలాంటి సిచ్చు పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదైనా అంటే ఆడపిల్ల నేర్చుకోవాలి కదా అనే మాటలు అయితే మాట్లాడుతున్నారు. చిన్న వయసులో మీ తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని అదే విధంగానే టార్చర్ చేసి పనులు నేర్పించారా? లేదా మీరు చదువులన్నీ కూడా చదివిన తర్వాత పెళ్లికి సమయం ఉన్నప్పుడు వారికి మీకు నేర్పించి పంపించారో ఒక్కసారి మీరు గ్రహించాలి. చిన్న వయసులో వాళ్ళ ఆటపాటలు, విద్యా విద్యా బోధులు ఇవన్నీ కూడా చెప్పించి వాళ్ళ సరదా సమయాన్ని అంతా కూడా మీరు ఈ విధంగా తీసేసుకోవడం ఎంత మాత్రమైతే కరెక్ట్ కాదు. ఒక్కసారి వాళ్ళ స్టేజ్లో ఉండి మీరు కూడా ఆలోచన చేయండి. తల్లి కానీ తండ్రి కానీ పిల్లల్ని అపురూపంగా చూసుకునే విధంగా ఉంటేనే కనండి. ఇలా కనేసి వాళ్ళని టార్చర్ చేసి వాళ్ళ శారీరకంగా ఆ చిన్న వయసులో వాళ్ళని ఇబ్బంది పెట్టి బాధ పెట్టి ఈ రకమైనటువంటి టార్చర్లు చిన్నపిల్లలకు చేయకూడదని ఈ వీడియో ద్వారా అయితే తెలియజేస్తున్నాను. వాళ్ళు ఇప్పుడే ఈ ఏజ్ లో ఆడుకోవాల్సిన ఏజ్లో బొమ్మలు ఉండాల్సిన చేతుల్లో వంట చేయమని, ఇల్లు ఊడ్చమని, బండలు తుడవమని, లేదా గిన్నెలు కడగమని ఇలాంటివన్నీ పెడుతూ ఉంటే ఆ చిన్న మనసు ఎంత విరిగిపోతుంది, ఆ చిన్న చేతులు ఎన్ని గాయాలకు గురవుతూ ఉంటుంది. ఒక్కసారిగా మీరు వారి స్థానంలో ఉండి వాళ్ళ బాధను అయితే అర్థం చేసుకోవాలని తెలి ఎవరైనా సరే మీ చుట్టుపక్కల కానీ మీ ఇంటి పక్కన కానీ మీకు తెలిసిన వాళ్ళు ఇలా చిన్న పిల్లల్ని ఎవరినైతే బాధ పెడుతున్నారో, ఇంట్లో పనులు చేయమని ఒత్తిడి చేస్తున్నారో వాళ్ళందరినీ మీరు ధైర్యం అయితే చేసుకొని వాళ్ళపైన మీరు ఈ child labour act కింద కంప్లైంట్ అయితే ఇస్తే ఇంకొక కుటుంబంలో ఇలాంటి దారుణాలు అయితే పిల్లల విషయంలో జరగవని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి కుటుంబాలలో ఇలాంటి పిల్లలు, ఇలాంటి ఆడపిల్లలు ముఖ్యంగా చాలా మంది అయితే చెప్పుకోలేక బాధపడుతూ ఉన్నారు. తండ్రికి చెప్తే అమ్మ చెప్పేది నీ మంచి కోసమే కదా, నువ్వు పనులు నేర్చుకుంటే నేర్చుకుంటే నీకు పెళ్ళయిన తర్వాత అక్కడ నీకు ఏ ఇబ్బంది ఉండదని మాట్లాడుతూ ఉన్నారు. తండ్రి కూడా వాళ్ళ భార్యలకి ఎలాంటి ఎదురు సమాధానం చెప్పలేక పిల్లలకి ఇంకా ఇంకా బాధ పెట్టే విధంగానే వాళ్ళు చెప్పినట్లుగానే నడిచేలాగా చూస్తున్నారు. ఇది కరెక్ట్ అయితే కాదు. పిల్లలు ఏ ఏజ్ లో ఏం నేర్చుకోవాలో ఆ ఏజ్ లో అవే నేర్చుకుంటేనే చాలా అందంగా ఉంటుంది. వాళ్ళు అంతగా పనులు నేర్చుకోవాలి, పనులు నేర్పియాలని అనుకుంటే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత, ఒక ఏజ్కి వచ్చిన తర్వాత వాళ్ళకి ఆ పనులన్నీ కూడా నెమ్మదిగా నేర్పించవచ్చు. అంతేకాని చిన్న వయసులో నుంచే వాళ్ళకు అన్ని పనులు నేర్పించి వాళ్ళని శారీరకంగా మానసికంగా వాళ్ళని గురి కాకుండా చేయాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులకైతే ఈ వీడియో ద్వారా అయితే కోరుకుంటున్నాను.